రాష్ట్రం ఆర్థికంగా ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నా ఎన్నికల హామీలు అమలు చేసి తీరుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. రానున్న రెండు నెలల్లోనే కీలకమైన మూడు హామీలు అమలు చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్రం ఇప్పుడిప్పుడే గాడిన పడుతోందని, ఇంకా స్పీడ్ పెంచుతామని భరోసా ఇచ్చారు. ఎన్నికల హామీల అమలుకు ప్రతిక్షణం పనిచేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. సంపద సృష్టించి పేదలను ఆదుకుంటామన్నారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. బీసీ కాలనీలో సెల్వి అనే గృహిణి ఇంటికెళ్లిన బాబు ఇంట్లో అనాథలైన ఇద్దరి పిల్లలకు ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని కలెక్టర్ను ఆదేశించారు. మిషన్ వాత్సల్య పథకం కింద ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేల చొప్పున ఇద్దరు ఆడపిల్లలకు పద్దెనిమిదేళ్లు నిండే వరకు బ్యాంకు ఖాతాలో జమ చేయాలన్నారు. ఆ తర్వాత ఎస్సీ కాలనీలో వసంతమ్మ అనే మహిళకు సామాజిక పింఛన్ పంపిణీ చేశారు.
మూడు సెంట్లు ఇచ్చారు అక్కడ వెళ్ళిపోయాడు పక్కన, అక్కడనే కట్టిస్తారు ఇల్లు. నువ్వు అక్కడికి అందరూ ఉంటారు. అక్కడ ఎన్ని ఇండ్లు మొత్తం ఈ కాలనీ
Sir, one fifty houses sir.
నూట యాభై ఇండ్లు వస్తాయి కాబట్టి అక్కడికి వెళ్ళిపోతే అక్కడ ఈజీగా ఉంటుంది. ఒక పని చేయండి, ఆ అమ్మాయికి రెండు లక్షలు, ఈ అమ్మాయికి రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Okay sir.
ఇది ఇచ్చేసేయండి సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
సార్. చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకే అందుకనే అందుకనే చెప్పా కదా, ఇప్పుడు అది చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసేయండి.
ఆవులు పాడి పెంచేది సార్, మేము కుటుంబం
రెండు ఆవులు బట్టి ఇచ్చేసి అమ్మాయికి రెండు ఆవులు బట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోతుంది. రెండు సరిపోతాయి కదా, రెండు రెండు చేయమంటాం, ఆ రెండు కూడా ఇచ్చేసాను.
చాలు సార్.
అనంతరం వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు. ప్రజావేదిక సభ నుంచి గ్రామస్తులను ఉద్దేశించి ప్రసంగించారు. గత ప్రభుత్వం నిర్వాకం వల్ల కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా రావడం లేదని చంద్రబాబు మండిపడ్డారు.
కేంద్ర ప్రభుత్వంలో కొన్ని కార్యక్రమాలు ఇస్తారు, దానికి మనం కూడా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి. ఇలాంటి తొంభై నాలుగు కార్యక్రమాలుంటే తొంభై నాలుగు కార్యక్రమాల్లో వచ్చిన డబ్బుల్ని గత ప్రభుత్వం డైవర్ట్ చేసేసారు, వేరే దానికి వాడుకున్నారు. అసలు వీళ్ళు డబ్బులు పెట్టలేదు, లెక్కలు ఇవ్వలేదు. ఇవ్వకపోతే కేంద్రం నేను పోతే ఈ లెక్కలు లేకపోతే మేమేం చేయలేమంటే దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కేంద్రానికి మళ్ళా యూసీసీ ఇచ్చి మళ్ళా డబ్బులు రిలీజ్ చేయించే పరిస్థితికి వచ్చాను. నేను అడుగుతున్నా, ఐదేళ్లలో మీ ఊర్లో సిమెంట్ రోడ్లు వేసారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఆ రోజు వేసిన రోడ్లే కదా అని అడుగుతున్నా మిమ్మల్ని. మీరు చేసిన తప్పుడు విధానాల వల్ల వచ్చిన డబ్బుల్ని పంది కుక్కులు మారుగా వీళ్ళు పంచుకున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతి ఒక్క పైసా కూడా పేదల కోసం ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మొన్నటి వరకు మీరు చూశారు, ఏ రోడ్డైనా బాగుందా అని మిమ్మల్ని అడుగుతున్నా మొన్నటి వరకు. ఈ రోజు మీరు చూడండి, ఇరవై వేల కిలోమీటర్లు ఈ నాలుగైదు నెలల్లో ఎనభై శాతం నుంచి ఎనభై ఐదు శాతం రోడ్లన్నీ గుంతలు పూడ్చి మళ్లీ మీరు సుజావుగా ప్రయాణం చేయడానికి చేసిన ప్రభుత్వం ఇది. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్నాం, ఇంకా స్పీడ్ పెంచుతాం. తప్పకుండా మళ్ళీ మీరందరూ మెచ్చుకునే మెరుగైన పాలనిచ్చే బాధ్యత మాదే అని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
గత ఐదేళ్లు చేసిన అప్పులతో రాష్ట్రానికి కొత్తగా అప్పులు పుట్టని పరిస్థితి నెలకొందని సీఎం చంద్రబాబు తెలిపారు. ఇచ్చిన మాటకు కట్టుబడి త్వరలోనే డీఎస్సీ నియామకాల భర్తీ, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తామన్నారు.
ఈసారి బడ్జెట్లో మీరు చూస్తే ఎస్సీలకి, బీసీలకి, అన్నదాతకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. నేను ఒక మాట చెప్పాను, మా ఆడబిడ్డలందరికీ ఇప్పుడే మీరు చూస్తే డిఎస్సి పెట్టి చదువుకున్న విద్యార్థులందరికీ ఉపాధ్యాయ పోస్టులు జూన్ లోపలనే ఫిలప్ చేసి స్కూలు తెరిసే లోపల వాళ్లకు పోస్టింగ్స్ ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు ఇస్తా. మే నెలలో ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తాను. రైతుకు చెప్పాం ఇరవై వేలు ఇస్తామని. అన్నదాత కింద రైతులందరికీ ఆరు వేల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. మనం ఒక పద్నాలుగు వేలు ఇస్తాం. రెండు కలిపి మూడు విడతల్లో పూర్తిగా మీకు డబ్బులు వేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, నేను ఆషామాషిగా చెప్పను. ఏ పని చేసినా వాస్తవాలన్నీ మీకే చెప్తా. నా వల్ల కాదంటే కాదని చెప్తా, అవుతుందంటే ఎంత కష్టమైనా పడి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ప్రజలంతా సౌర విద్యుత్ వినియోగం దిశగా అడుగులు వేయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. రైతులు సైతం సోలార్ పంపుసెట్లు, విద్యుత్ ట్రాక్టర్లు వినియోగించాలన్నారు.